అందరికీ నమస్కారం. daivabalam radhakrishna ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ మూడవ తేదీ గ్రహ ఫలితాలు తెలుసుకుందాం. మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజ చంద్రగ్రహముల యొక్క విశేషము చేత అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. వృత్తి వ్యవహార వ్యాపారములో విశేషమైనటువంటి ధనలాభం కలగగలదు. ఎటువంటి సమస్యనైనా ఎదుర్కొనేటువంటి గ్రహస్థితి ఈ రోజు మీకు ఉంటుంది. ఎక్కువగా వ్యాపారం వలన మంచి ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. నూతన వ్యాపారం చేసేటువంటి ఒక గ్రహస్థితి ఈ రోజు మీకు కలగగలదు. ఎటువంటి సమస్యనైనా ఈ రోజు మీరు పూర్తి చేయగలరు. కుటుంబంలో అందరూ కూడా శుభ కుజగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి రాశి వారందరూ సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈ రోజు వృషభ రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి శుక్ర గురు గ్రహముల యొక్క అనుగ్రహం వలన వాహన ప్రాప్తి, మనోబలం, ఉద్యోగ ప్రాప్తి, వివాహ సిద్ధి, ఆనందం, దాంపత్య సుఖం ఇత్యాది శుభ ఫలితాలు కలిగి వ్యవహార వృద్ధి కలిగి వ్యాపారములో అనుకూలత కలిగి ధన ప్రాప్తి కలిగి సుఖమైనటువంటి జీవనం ఈ రోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి బుధ చంద్ర గ్రహ స్థితి వలన సుఖమైనటువంటి భోజనం లభిస్తుంది. వ్యవహార లాభం వలన మనశ్శాంతి కలిగి ఉంటారు. మాతృ సౌఖ్యం మరియు బుధుని యొక్క గ్రహస్థితి వలన వ్యాపారములో అనుకూలత కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కర్కాటక రాశి యొక్క ఫలితాలు. ఈ రోజు వీరికి చంద్రుని యొక్క గ్రహస్థితి వలన గృహ సౌఖ్యం, మాతృవర్గం వారి చేత గౌరవం, సంఘంలో కీర్తి ప్రతిష్టలు కలిగి ఉంటారు. ఇత్యాది మంచి ఫలితాలు ఈ రోజు ఎక్కువగా కలగగలవు. చిన్న సమస్యలకే బంధువుల యొక్క కలయిక వలన వ్యవహారం యొక్క వృద్ధి, వ్యాపారంలో అనుకూలత కలిగి సుఖమైనటువంటి జీవనం ఈ రోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈ రోజు సింహరాశి ఫలితాలు. ఈ రోజు వీరికి రవి మరియు బుధ గ్రహముల యొక్క గ్రహస్థితి వలన పితృవర్గం మూలంగా స్థిరాస్తి విషయంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. మాతృవర్గం వారి చేత కొద్దిగా మనస్పర్ధలు రాగలవు. వృత్తిలో గాని వ్యవహారంలో గాని మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి జీవనం ఈ రోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈ రోజు కన్యా రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి బుధ రాహుగ్రహముల యొక్క శుభస్థితి వలన బంధువుల వలన కార్యసిద్ధి, ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి పదవి లభించగలదు. ఉద్యోగ లాభం, మిత్రవృద్ధి, వ్యాపారములో అనుకూలత కలిగి దైవ బలం వలన ఈ రోజు మంచి స్థితిలో మీరు ఉండగలరు. శుభం భూయాత్. ఈ రోజు తులారాశి ఫలితాలు. ఈ రోజు వీరికి శుక్రుని యొక్క గ్రహస్థితి బలంగా ఉండటం వలన మీరు అనుకున్నదే ఆలస్యం ఆ యొక్క పని కాగలదు. ఈ రోజు మంచి శుభయోగం కలిగి ఉంది. ఈ రోజు ఏదో విధంగా మీకు ధన లాభం కలుగుతుంది. మీరు ఏ పని అనుకున్నా సరే ఆ పని మీకు వెంటనే కాగలదు. ఈ రోజు బంధువులతోటి మిత్రులతోటి కలిసి ఆనందమైనటువంటి జీవనం ఈ రోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈ రోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి రాహు యొక్క కేతువు యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన దృష్టి దోషాలు ఎక్కువగా కలిగి ఉంటాయి. ప్రతి పనిలో ఆటంకాలు కలిగి విచారంతో ఉంటారు. అనుకూలమైనటువంటి పనులు కావాలంటే కుజగ్రహానికి మరియు నాగదేవతకు పూజ జరిపించి కందులు, నల్ల మినుములు దానం చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖమైనటువంటి జీవనం ఈ రోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ధనుస్సు రాశి ఫలితాలు.
ఈ రోజు వీరికి గురువు మరియు చంద్రుని యొక్క గ్రహస్థితి వలన మీరు చేస్తున్నటువంటి పనిలో అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి ఉన్నాయి. వ్యాపారములో ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి మంచి ఫలితాలు కలగగలవు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి జీవనం ఈ రోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈ రోజు మకర రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి గృహంలో శుభ కార్యక్రమాలు చేయుట, బంధుమిత్రుల కలయిక, దైవ బలం వలన ధనవృద్ధి కలగగలదు. శుభకార్య వేడుకలలో బంధుమిత్రులతో కలిసి వేడుకలలో పాల్గొని ఆనందంగా ఉండగలరు. వృత్తి, వ్యవహార, వ్యాపార విషయంలో సుఖమైనటువంటి జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈ రోజు కుంభరాశి ఫలితాలు. ఈ రోజు వీరికి అనుకున్నటువంటి కార్యక్రమాలు శని యొక్క ప్రభావం చేత విజయవంతంగా కాగలవు. మరియు గృహ లాభం, సంతాన వృద్ధి, వ్యవహార వ్యాపారములో అనుకూలత, శనిగ్రహ శుభకారకత్వం చేత ఆకస్మికమైనటువంటి ధనలాభం కలగగలదు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి ఈ రోజు శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ రోజు మీనరాశి ఫలితాలు. ఈ రోజు వీరికి గురుగ్రహం యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన వృత్తిలో గాని వ్యాపారములో గాని మంచి ఫలితాలు కలిగి అధికమైనటువంటి లాభాలు మీకు కలిగి ఉంటాయి. ప్రత్యేకంగా ఈ రోజు ఒక దైవ కార్యక్రమంలో మీరు పాల్గొనగలరు. గురుగ్రహ స్థితి వలన అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.